నా పేరు శివకుమార్, నాది నందవరం గ్రామం, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా. నేను ఈ మునారా కంపెనీ ఎంటెక్ వాడినాను. అది వాడిన నాలుగో స్టేజీలో వాడినాను. ఇది డీలరు ఒత్తిడి వల్ల వాడిన. నాకు నమ్మకం లేదు దీని మీద ఫస్ట్. దీన్ని వాడిన తర్వాత పూత, పింజ, కాయ అవటానికి చేను మన గ్రోతింగ్ బాగా వచ్చింది. పూత పింజ బాగా కరుచుకుంది, పూత రాలకుండా. ఇది వాడిన తర్వాత నాకు పోయిన ఇయర్లో 48 క్వింటాలు వచ్చిన చేను ఈ ఏడు మళ్ళీ 56 క్వింటాలకు చేరింది. అతనికి ఇప్పుడు ఫస్ట్ మళ్ళీ మిరపకు, మొక్కజొన్నకు ఫస్ట్ నుంచే వాడాలనుకుంటున్నాను. ఇది రైతు సోదరులు అందరూ వాడొచ్చు దీన్ని. నాకైతే నమ్మకం కలిగింది.
దిగుబడి అనేది దాదాపుగా పోయిన సంవత్సరము ఈ సంవత్సరంతో పోలిస్తే దాదాపుగా 8 క్వింటాల మిరప అనేది దిగుబడి పెరిగింది. అంటే 10,000 రూపాయలు వేసుకున్నా కూడా మనకు 80,000 రూపాయలు రైతు పెట్టిన పెట్టుబడికు దాదాపుగా ఒక 20 రెట్ల రూపాయలు, 20 రెట్ల అంటే 80,000 రూపాయలు దిగుబడి అనేది పెరిగిందంటే కేవలం ఒక ఎంటెక్ ద్వారా ఎంటెక్ ద్వారా అని చెప్పి రైతు బలంగా చెప్పగలుగుతున్నాడు.
ఎంటెక్ దగ్గర.
ఇది వచ్చేసి మనం ఏ ఎరువుతో పాటైనా కలిపి చల్లుకోవచ్చు. 20-20 కావచ్చు, డిఏపి కావచ్చు, పొటాష్ కావచ్చు, ఏదైనా కలిపి చల్లుకోవచ్చు. దానివల్ల మనకు దిగుబడి అనేది పెరుగుతుంది ఖచ్చితంగా. ఏ పంటలు తీసుకున్నా కూడా దిగుబడి అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ప్రతి రైతు మునారా కంపెనీ వారిది ఎంటెక్ వాడతారని చెప్పి ఆశిస్తున్నాము. మీరు చెప్పండి అన్న లాస్ట్.
ఎంటెక్ వాడొచ్చు రైతు సోదరులు ఎక్కడ ఉన్నా. ఇది ఎంటెక్ వాడితే నమ్మకం, చేను నమ్మకం కలిగి ఉంది నాకైతే. చేను కూడా పంట దిగుబడి ఎక్కువ రానికి అవకాశం ఉంది.
Thanks అన్న.